నమస్కారం గురుగారు.
నమస్కారమ్మా.
గురుగారు, ఇప్పుడు మనకి ఈ నెలలో శ్రీరామనవమి రాబోతుందండి. అయితే ఆ రోజు మనం ఎలాంటి నియమాలు పాటించాలంటారు? ఇంకా చెప్పాలంటే వివాహం ఆలస్యం అవుతున్న వాళ్ళకి ఆ రోజు ఏమైనా చేయొచ్చు అంటారా?
బాగుందమ్మా. శ్రీరామనవమిలో గొప్పతనం ఏమిటంటేనమ్మా, సంవత్సరం అంతా అర్ధనారీశ్వర తత్వం చాలామందికి తెలియదు. చైత్రమాసం నుంచి 6 నెలలు పురుష భాగం,
ఆహా.
ఆశ్వయుజ మాసం నుంచి మిగిలిన 6 నెలలు కూడా స్త్రీ భాగం.
సగం సగం.
అందుకనే చైత్రంలో రాముడు వచ్చాడు, ఆశ్వయుజంలో అమ్మవారు వచ్చింది. ఇది వేదం చెప్పింది. ఇంతకీ చెప్పొచ్చేది శ్రీరాముడు ఏ తేదీని పుట్టాడమ్మా? నవమి నాడు.
నవమి.
మాట ఇచ్చాడంటే నిలబెడతాడు, పక్కన ఉన్నవాడిని గౌరవిస్తాడు. ఇది మనకి న్యూమరాలజీలో కూడా తమాషా. 9 అనే అంకె, 9తో ఎన్ని పనులు చేయండి, మళ్ళీ టోటల్ 9 వస్తుంది. 2 తొమ్మిది 18, 9, 3 తొమ్మిది 27, 9.
9 కూడా చాలా ప్రత్యేకం.
9 పక్కన 1 ఇట్టామనుకోండి, 9 1 10, మళ్ళీ 1 1 గౌరవం నిలబడుతుంది. అంచేత రాముడు ఒక్క మాట మీద నిలబడ్డవాడు. అది కనీసం శ్రీరామనవమి నాడైనా పూజలు గట్రా చేసినా చెయ్యకపోయినా మీ ఇంట్లో రామాయణం ఉందా? ఉంటే రామాయణాన్ని పూజ చెయ్యండి.
రామాయణాన్ని పూజ చేయాలి.
రామాయణానికి పూజ చేయండి. పెట్టకూడదు కదండి, ఎవడు పూజ కొత్తగా వచ్చే దిక్కుమాల అలవాటు. రామాయణంలో మొదటి సర్గ సంక్షేప రామాయణం. ఒకప్పుడు స్కూళ్ళల్లో 6-7 తరగతుల దగ్గర వరకు కూడా అది ప్రాక్టీస్ చేయించేవారు. 108 శ్లోకాలు ఉంటాయి బాలకాండలో. సంక్షేప రామాయణము, సంక్షిప్త రామాయణము లేదా బాలరామాయణం అంటారు. అది పారాయణ చేయండి ఒక్కసారి.
ఒక్కోసారి
నైవేద్యం హడావిడి లేదు, పానకం వడపప్పు అంతే, హాయిగా ఉంది.
అంతే, చిన్న నైవేద్యం.
రామదర్బారు పటం పెట్టుకోండి, నమస్కరించండి. అయ్యా మాకు అది కూడా టైం లేదండి. ఓహో, సినిమాలు చూస్తుంటారు కదా, లవకుశలో పాఠం పద్యం ఉంది, శ్రీరాఘవం దశరథాత్మజం.
చాలా టైం ఉంది.
ఆ ఒక్క శ్లోకం చదవండి అయ్యా, మొత్తం రామాయణం వచ్చింది. శ్రీరాఘవం దశరథాత్మజం అప్రమేయం సీతాపతిం వరకు బాలకాండ అయిపోయింది. సీతాపతి రఘుకులాన్వయ రత్నదీపం అయోధ్యకాండ అయిపోయింది. రఘుకులాన్వయ రత్నదీపం ఆజానుబాహుం అరణ్యకాండ వచ్చింది. అరవింద దళాయతాక్షం కిష్కింధాకాండ. రామం నిశాచర వినాశకరం నమామి, రామం సుందరకాండ నిశాచర వినాశకరం యుద్ధకాండ నమామి ఉత్తరకాండ. శంకరాచార్యులు ఎంత గొప్పగా చెప్పారండి. ఓ మహానుభావుడు ఉండేవాడు పాపం, ఉపన్యాసాలు చెప్పారు, అదే 3 గంటలు చెప్పాడు ఒక ఆయన ఎప్పుడు 26లో. అలాగా అలాగా ఆ శ్లోకం చదవండి. లేదండి, శ్రీరామ రామ రామ ఆ 3 సార్లు అనుకోండి. అంతేకాదు మిగిలినన్నిటికీ ఓం చేర్చాలి. ఒక్క రామనామానికి రామ్ రామాయణమా జపం చేసుకోండి, అంతే.
అంతే. ఓం అనేది ఉండదు.
పెళ్ళి కావలసిన వాళ్ళైతే రామజపంతో పాటుగా సీతారామ కళ్యాణాన్ని చదువుకోండి, పరమాన్నం నివేదన చేయండి 11 రోజుల పాటు.
హ్మ్.
అద్భుతంగా సంబంధం వచ్చి తీరుతుంది. అన్నట్టు సీత వివాహం ఎప్పుడైందో తెలుసా అమ్మా?
ఇప్పుడు
ఆవిడికి 6 ఏళ్ళు, రాముడికి 12.
ఆ!
చాలామంది సీతమ్మ రాముడి కంటే పెద్దది కండి, అదే సీత అమ్మ రాముడి కంటే పెద్ద ఆవిడే, అత్తగారు కదా.
అంటారు కదండీ అట్లా. <chuckles> అయి ఆ!
ఎవరండి చెప్పింది అది? అప్పట్లో త్రేతాయుగంలో 6 ఏళ్లకే వ్యక్తురాలయ్యేవాళ్ళు ఆడపిల్లలు, 12 ఏళ్లకి యువకుడు అవుతాడు.
హ్మ్.
అందుకని చేశారు పెళ్ళి. అది సంగతి. అంచేత వివాహం జరిగి తీరుతుంది. అంతేకాదు రామదర్బారు పటం పెట్టుకున్నట్టయితే ఇంట్లో వాస్తు దోషాలు పోతాయి, బంధాలు గట్టి పడతాయి.
హ్మ్.
ఇది విశేషం.
అంటే పట్టాభిషేకం పట్టాభిషేకం అంటారు.
పట్టాభిషేక సర్గ, పట్టాభిషేక సర్గ చదువుకుంటే ధన ప్రాప్తి కూడా అవుతుంది, కష్టాలు పోయి.
ఆ!
అంటే ఒక శ్రీరామనవమి నాడు మాత్రమే చెప్పుకున్నాం, ఇంత సులభమైంది. అంతేకాదు రామశబ్దం ఎంత గొప్ప తెలుసా? రా అన్నాం, లోపల ఉన్న పాపాలన్నీ గాల్లోంచి బయటికి పోయాయి. మా అన్నాం, మా మూత పడిపోయింది, అంతే, లోపలికి రావు. ఇది చెప్పింది. అందుకనే వాల్మీకి పాపాలన్నీ పోయాయి.
హ్మ్.
తిరగేసి పలికాడు మరా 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 అంటుంది, రామ కింద మారిపోయింది. అది గొప్పతనం రామశబ్దంలో ఉన్నది.
హ్మ్.
అంటే కష్టాలకి కుంగక, సుఖాలకి పొంగక, ప్రలోభాలకి వంగక నిలబడితే మానవుడు మనీషి అవుతాడు, దేవుడు అవుతాడు. చెప్పింది రామచరిత.
హ్మ్.
అందుకని రామచరిత రామాయణం కానీ, రామచరిత మానస్సు లేదా రామలీల ఇలాంటివి ఉంటాయి. ఏదైనా చేసుకోండి, క్షేమం
అయితే అండి ఇప్పుడు శ్రీరామనవమికి మన ఆలయాల దగ్గర కళ్యాణం చేస్తూ ఉంటారు కదండీ!
చేస్తారు.
మనతో అయినంత వరకు ఎలాంటి వస్తువులు ఇస్తే మంచిదంటారు?
అక్కడ ఏం లేదమ్మా, సంభావన లెక్కలేదు.
హ్మ్.
అక్కడికి వెళ్ళి ఏదో సేవ చేయండి రాముడికి. ఇప్పటికీ నాంపల్లి దేవాలయంలో చేస్తారు, పెద్ద పెద్ద ఆఫీసర్లు వచ్చి ఆ తొడవడాలు ఇవన్నీ చేస్తారు. అక్కడ 10 రూపాయలు పెట్టిన దేవాలయం అది. ఏ సేవైనా చెయ్యండి. ఉడత చేసిన పని ఏమిటండి?
చిన్న
ఇసుకలో వెళ్ళి ఇలా దొల్లు వచ్చింది, ఎంత ఫలితం వచ్చిందండి?
అవును.
అది అదనమాట. ఎంత సేవ చేసినా అసలు ఏ పండక్కైనా సరే, ప్రత్యేకించి రాముడికైతే అది గొప్పతనము. చెయ్యండి, దీపం పెట్టండి, ప్రసాదం పంచి పెడుతున్నారు, మీరు తీసి పంచి పెట్టండి అందరికీ.
హ్మ్. అంతే.
హాయిగా దక్షిణ వెగలి అది ఉంటే మంచిదే, లేదనుకోండి ఏదో ఒక సేవ.
హ్మ్. చాలా చక్కగా తెలియజేశారు గురుగారు. ధన్యవాదాలండి.
నమస్కారం.